అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, మన ఆశ్రమంలో ఈరోజు చాలా స్పెషల్ అండి. స్పెషల్ డే అని చెప్పచ్చు. అదేమి అని అనుకుంటున్నారా? తెలియజేస్తానండి. మనందరికీ అంటే మన ఆశ్రమవాసులకి, మా కుటుంబ సభ్యులకి, మన Manjula power channel కుటుంబ సభ్యులకి, మనందరికి కూడా ఒక స్పెషల్ డే అన్నమాట. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఏమి అని. అవునండి, మీరు అనుకున్నది నిజమే. అదేమి అనేది ఆలస్యం చేయకుండా మీకు కూడా తెలియజేస్తానండి. మేమైతే మాత్రము చాలా సంబరపడిపోయాము. ఈ సంబరానికి కారణము మీరే, ముమ్మాటికి మీరే. అదేమి అని చూసేద్దామా, రండి.
అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, మన Manjula power channel 600K subscribers ని కంప్లీట్ చేసుకున్న శుభ సందర్భంలో ఈ రోజు మేమంతా కూడా సంతోషంగా ఈ రకంగా cake cutting అనేది పెట్టుకున్నాము. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ఈ విజయానికి కారణం మీరే. మాట మాటకి ముమ్మాటికి మీరే. మీరందరూ కూడా నా వెనకాల ఉండి, నా వెన్నంటి ఉండి మీరందరూ కూడా దీనికి సపోర్ట్గా ఉన్నారు. నేను చేసే సర్వీస్కి, మన ఆశ్రమానికి కూడా చాలా చాలా సంతోషం అండి. మనస్ఫూర్తిగా మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కేక్ అనేది కటింగ్ చేద్దాం ఈరోజు. Happy 600K.
ఇద్దరు పట్టుకోండి.
చిన్నగా, చిన్నగా, చిన్నగా. ఓయమ్మా.
చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు.
ఈడొచ్చింది చూడు, ఈడొచ్చింది చూడు, అమ్మకి. ఇందా. ఈడొచ్చింది చూడు, అమ్మకి ఇచ్చి పెట్టిందా? ఆచెయ్యి, ఆచెయ్యి.
మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి, అందరూ పెట్టండి. అన్నకు పెట్టమ్మా, సాక్షి, అన్నకు పెట్టమ్మా.
నువ్వు అన్నకు పెట్టు. అన్న నీకు పెడతాడు.
ఎక్స్చేంజ్, ఎక్స్చేంజ్. మేబీ నేను సాక్షి, సాక్షి నీకు పెడతాను.
అయ్యో, బిడ్డ.
ఎత్తుకో, ಬೇರೆ పీస్ ఎత్తుకో. ನೀನು సాక్షిಗೆ.
600K subscribers మొత్తానికి పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి మరొకసారి కూడా. ఇంక ఇక్కడ అదే టైంకి కరెక్ట్గా బంధువులందరూ కూడా వచ్చారు, వేరే సందర్భాన్ని బట్టి. కాబట్టి అందరూ కూడా ఆశ్రమవాసులు, బంధువులు, మేము అందరూ కలిసి ఈ ఒక చిన్న ఫంక్షన్ని సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా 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 సంతోషంగా అనిపించింది. మా అందరు ఫేసుల కన్నా కూడా మన ఆశ్రమవాసుల ఫేసులు చూడండి, చాలా ఆనందంగా అనిపించింది. ఏమంటే ఈరోజు వాళ్ళు వాళ్ళు నా అన్న వాళ్ళు వాళ్ళకి లేకపోయినా కూడా మీలాంటి వాళ్ళు ఇన్ని లక్షల మంది వాళ్ళకు ఉన్నారనే ఒక ఆనందం వాళ్ళకైతే మాత్రం మాటల్లో చెప్పలేమండి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళ పేరు పేరున గుర్తుపెట్టుకొని ఆ పేర్లు పలకరిస్తూ ఉంటే వాళ్ళకైతే మాత్రం అది దాన్ని నెమరు వేసుకుంటూ ఉంటారు. అది నాకు మాత్రమే తెలుసు వాళ్ళు ఎంత సంతోషపడతారు అనే విషయాన్ని. ఈరోజు నేను మాట్లాడుతూ ఉంటే కూడా నాకు ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు ఈ ఆశ్రమం కానివ్వండి, బయట సర్వీస్ కానివ్వండి, ఇంత సక్రంగా జరుగుతూ ఉంది అంటే ప్రతి ఒక్కరు కూడా మీరు దీంట్లో భాగస్వాములేనండి. ఇదేదో మీ మాట కోసమో, మిమ్మల్ని మెప్పు పొందించాలని కోసమో, లేకపోతే యూట్యూబ్ వ్యూస్ కోసమో చెప్పట్లేదు. ఈరోజు ఇంత బాగా ఇంత సంతోషంగా మేమందరూ ఉన్నామంటే మాత్రం ఖచ్చితంగా ఈ సర్వీస్కి ముమ్మాటికి మీరే మీరే మీరే. ఇంకా దీనికి మాటలు లేవు. <laughs> ఆ రకంగా మీకు కూడా వీలుంటే రండి, కేక్ తిందరు, ఓకేనా? నాకు ఈ గొంతు కొంచెం ప్రాబ్లం ఉందండి, ఎవరు తప్పుగా అనుకోవద్దండి. నేనే మీ మంజులమ్మ, మీరు ఎంతగానో అభిమానించే మంజులమ్మే వాయిస్ ఓవర్ ఇస్తా ఉండేది. ఎందుకో అప్పుడప్పుడు ఆ రకంగా అయిపోతుంది. అంటే మంచులో ఉండడం వల్లనో, లేకపోతే ఎక్కడైనా బయట వెళ్ళాము నీళ్ళు ఏమన్నా మార్పు రావడం వల్లనో, అప్పుడు కూడా నీళ్ళు కూడా తీసుకెళ్తామండి ఎక్కడికి వెళ్ళినా కూడా. అయినా ఒక్కోసారి అట్లా అయిపోతుంది నాకు, ఏం చేయలేము. ఇంక ఇక్కడైతే మాత్రం కేక్ కటింగ్ చేసి హనీ కేక్ తెచ్చాము. హనీ కేక్ భలే ఉంటుందండి టేస్టీగా, మన పెద్ద పంజాన్లు అప్పుడప్పుడు తెస్తాము ఈ రకంగా ఏదైనా సందర్భం ఉన్నప్పుడు. చాలా టేస్టీగా అనిపించింది నాకైతే మాత్రం. అందరూ కూడా బాగుందని తిన్నారు. ఒక్కోసారి కూల్ కేక్ కూడా తెస్తాము. ఇంక ఈరోజు అయితే మాత్రం హనీ కేకే తెచ్చాము. అందరికీ ఈ రకంగా ప్లేట్లలో ఇచ్చి కొద్దిగా అదే ఏమంటారు ఓం పొడి అంటారు కదా, మిక్చర్ లాంటిదే ఓం పొడి అంటారు దాన్ని, అది కూడా కొద్దిగా తెచ్చాము. అదైతే మాత్రం ఏమంటే ఉత్త శనగపిండితో చేస్తారు, ఉప్పు కారం మిక్స్ చేసి ఆ రకంగా నూనెలోకి వచ్చేస్తారనమాట. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ ఏమంటే పళ్ళు లేకుండా ఉండే వాళ్ళకి బాగా మెదిగిపోతుంది అనమాట ఆ రకంగా. ఇవండి ఈరోజు మన Manjula power channel 600K subscribers complete చేసుకున్న శుభ సందర్భంలో ఈ విధంగా మీ అందరికీ తెలియజేయాలా, మీ ముందుకు తీసుకురావాలా అన్నట్లుగా తీసుకొచ్చాం. అతి తొందరలో కూడా ఎంత కావాలని కోరుకుందాం, అది మీ ఇష్టం, <laughs> మీ చేతుల్లోనే ఉంది కదా. కొత్త వాళ్ళు కూడా మీ ద్వారానే ఇంక కొంతమంది రావాలా, అది నెక్స్ట్ మనం ఎంతకి function చేసుకోవాలా అనేది, వేడుకలు చేసుకోవాలనేది మీరు చెప్తే వినాలని ఉంది, ఓకేనా? నేను చెప్తే బాగోదు కదా, అమ్మకి ఆసేమో అతే ఆసేమో అని అనుకుంటారు. కాబట్టి మీరు చెప్తే వింటే నాకు సంతోషంగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఎంతకు మనం రీచ్ కావాలనేది మీ మాటల్లో వినాల, ఓకేనా? ఇంక ఇక్కడైతే మాత్రము బంధువులు అందరూ ఎందుకు వచ్చారు అని అనుకుంటున్నారా? అదే మన బంధువుల్లో ఒక ఆవిడకి హెల్త్ బాగాలేదండి. ఇక్కడ అంటే తనకి పక్షవాతం అన్నమాట. మన దగ్గరలో విరూపాక్షిపురం అనే ఒక విలేజ్లో దానికి మందు ఇస్తారు. ఆ మందు ఇవ్వడానికి ఆ పెద్ద ఆవిడని తీసుకొని బంధువులందరూ వచ్చారన్నమాట. అది ఆ దీంట్లో ఈ function కూడా జరుపుకున్నాం. మళ్ళీ ఆవిడ ఎట్లున్నారమ్మా అని అనుకుంటున్నారా? ఆ మందు తాపిచ్చిన తర్వాత కొద్దిగా బెటర్గా ఉందండి, పర్వాలేదు. దగ్గర దగ్గర ఒక 40% వరకు కూడా కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఇంతకుముందు బెంగళూరులో చూపించాం, దాని తర్వాత ఇక్కడికి తీసుకొచ్చాం. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత బాగున్నారు. రేపు కూడా విరూపాక్షిపురంకి వెళ్తున్నాము సెకండ్ టైం మందు తాపించడానికి. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక బిట్టు వీడియో తీసి షార్ట్స్ రూపంగా మీ ముందుకు తీసుకొస్తాను. ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి ఆ బాధతో బాధపడతా ఉంటే వాళ్ళకి తెలియజేస్తే బాగుంటుంది కదా. ఇది యాడో అడ్వర్టైజో ఏమో కాదండి, ఎందుకంటే మనము ఆ రూట్లో ఉన్నాం కాబట్టి అది కూడా తెలియజేస్తే బాగుంటుంది అన్నట్లుగా నాకు అనిపించింది. ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను, ఇప్పుడు కూడా ఒక వీడియో పెడతాను. ఎవరైనా ఆ రకంగా బాధపడతా ఉంటే అక్కడ వచ్చి మందు తాగితే మంచిదే కదా అని నాకు అనిపించింది, అంతే, ఇంకేం కాదు. ఇక్కడైతే నైట్లో ఈ విధంగా కేక్ కటింగ్ పెట్టుకున్నాం కదండి, చాలా బాగుంటుందండి మన ఆశ్రమంలో. ఇదొక చిన్న ఊర్లాగా అంటే విలేజ్ లాగా తయారు చేసుకున్నాం కదా. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది, అందమైన వాతావరణం, స్వచ్ఛమైన వాతావరణం, చాలా బాగుంటుంది. ఎవరైనా ఇక్కడి వరకు మన అభిమానులు వస్తే కూడా చాలా ఇష్టపడతారు. యూట్యూబ్లో కన్నా కూడా ఇక్కడ ఇంకా బాగుందమ్మా అన్నట్లుగా అంటారు. ఇదండి ఈరోజు మన వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూశారు. చాలా చాలా సంతోషం. మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేసి ఇదే విధంగా ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Thank you, thank you so much.